హలో ఆంధ్రప్రదేశ్, నా పేరు K Vinod Kumar. I'm the founder and managing director of StarPowerX Solar Energy. Final గా స్టార్ పవర్ ఎక్స్ ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చింది. సంతోషకరమైన విషయం ఏంటంటే, star power X solar energy ఆంధ్రప్రదేశ్లో కర్నూలు ప్రాంతాన్ని హెడ్ ఆఫీస్ గా నిర్ణయించుకొని ఈ రోజు కర్నూలులో మేము హెడ్ ఆఫీస్ ఓపెన్ చేశాము. The better services, solar గురించి better services, better installation and better operation maintenance కోసం స్టార్ పవర్ ఎక్స్ అనేది ఏపీలో ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరి సపోర్ట్ కావాలి మాకు. అదేవిధంగా స్టార్ పవర్ ఎక్స్ అందరితో కంపేర్ చేస్తే the best solution, the best solution for the solar generation. ప్రస్తుతం ఉన్న దేశ పరిస్థితుల్లో పవర్ అనేది డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై అనేది చాలా తక్కువ ఉంది. దానివల్ల మనము జనరల్గా కరెంట్ బిల్ పే చేసేది ఈవెన్చువల్గా ఇంక్రీజ్ అవుతుంది. దీనికోసమే, ఈ పవర్ డిపెండెన్సీ తగ్గడానికి కోసమే ప్రతి ఒక్కరూ సోలార్ అనే ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంటే సోలార్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మన కరెంట్ మనమే సొంతంగా ఉత్పత్తి చేసుకుంటున్నట్టు ఈ సోలార్ అనేది. దానివల్ల ఏమవుతుందంటే మనం చేసే, I mean, మనం పెట్టే అతి కొద్ది పెట్టుబడిలో అండ్ ఒక 3 కిలో వాట్ల కంటే మనకు ఒక 2,10,000 ఉంటుంది. అది ఒక్కసారి మనం 2,10,000 మనం ఒక్కసారిగా పెట్టుబడి పెట్టేస్తే రాబోయే 30 సంవత్సరాలు మనము పవర్ అనేది ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. అది కాక ఎందుకోసం అంటే ఈ రోజు ఉన్న టారిఫ్ రేపటికి పెరుగుతూ పోతూ ఉంది. కాబట్టి ఈ యొక్క సోలార్ ఒక్కసారి మనం ఇన్స్టాల్మెంట్, I mean, install చేసుకోవడం వల్ల 30 ఇయర్స్ మనము ఫ్రీగా పవర్ యూజ్ చేసుకోవచ్చు. ఎలాగంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని ఎంకరేజ్ చేయడానికి మన ప్రధానమంత్రి గారు ప్రతి ఒక్కరు సబ్సిడీ ఇస్తున్నారు. అదే మనం ఒక 3 కిలో వాట్ మనం ఇన్స్టాల్ చేసుకుంటే మనకు ఒక 78,000 మనకు సబ్సిడీ వస్తుంది. అంటే 2,10,000లో 78,000 మనకు మన సెంట్రల్ ప్రభుత్వమే మనకు సబ్సిడీగా ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అండ్ అందరితో కంపేర్ చేస్తే స్టార్ పవర్ ఎక్స్ ఎందుకు సోలార్ విషయం ఏంటంటే, we are all young team అన్నమాట. మేమంతే సర్వీస్ విషయంలో కావచ్చు, లేకపోతే ఎనీ ఇష్యూ ఉన్నప్పుడు రెస్పాండ్ అవ్వడంలో కావచ్చు, మేము ముందుగా ఉంటాము. సి, మా హెడ్ ఆఫీస్ వచ్చి హైదరాబాద్లో ఉంది. బట్ హైదరాబాద్లో ఉండి కూడా కర్నూలులో చేయొచ్చు. బట్ స్టిల్ జనాలకి అత్యున్నతమైన సర్వీస్ ఇవ్వాలని ఒకే ఒక ఉద్దేశంతో కర్నూలులో మనం హెడ్ ఆఫీస్ నిర్ణయించుకుని హెడ్ ఆఫీస్ ఇక్కడ పెట్టాము. ఇక్కడ కూడా ఒక డెడికేటెడ్ టీం ఉంటుంది. ఆ టీం ఆ సోలార్ ఇన్స్టాలేషన్ నుంచి జనరేషన్ వరకు, తర్వాత ఏమైనా ఇష్యూస్ వరకు ప్రతి ఒక్కరు టైమ్గా రెస్పాండ్ అయ్యి మీకు మంచి సర్వీస్ ఇస్తాము. కంపారేటివ్లీ చుట్టుముట్టు ఉన్న ఏ కంపెనీస్తో కంపేర్ చేస్తే డెఫినెట్గా STARPOWERX అనేది చాలా తక్కువ ప్రైస్లోనే ఉంటుంది. ఎందుకంటే మేము తక్కువ ప్రైస్ ఎందుకు ఇస్తున్నామంటే జనాలకు ఈ యొక్క సోలార్ అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఒక్క సోలార్ ఇన్స్టాల్ చేయించడం అనే ఒక ప్రధానమంత్రి గారు తీసుకున్న ఒక యుద్ధంలో మేము కూడా భాగం కావాలనుకున్నాం. కాబట్టి మార్కెట్లో కంపారేటివ్గా తక్కువ ప్రైస్ ఇచ్చి మంచి సర్వీస్ ఇవ్వాలని మేము ముందుకు వచ్చాము. ఎవరైతే సోలార్ పెట్టుకోవాలనుకుంటున్నప్పుడు మీరు మాలాంటి కంపెనీస్తో అందరితో తిరిగి కంపేర్ చేసిన తర్వాత లాస్ట్ మా దగ్గరకు వచ్చి చూడండి. మేము ఇచ్చే సర్వీస్ కానీ మేము ఇచ్చే కొటేషన్ కానీ ఎంత తక్కువ ఉంటుందో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క STARPOWERX ఈ రోజు కర్నూలు ఎస్టాబ్లిష్ చేశాం. కాబట్టి ఎవరైతే సోలార్ కోసం ఎదురు చూస్తున్నారో దయచేసి STARPOWERX ని కన్సిడర్ చేయండి, మా బెటర్ సర్వీసెస్ పొందండి. Thank you.